ఓం వాగర్ధ సంప్రక్త వాగర్ధ ప్రక్తే జగత పితరవందే పార్వతీ పరమేశ్వరౌ. పానుగిల గోత్రోద్భవస్య గోవర్ధన్ రెడ్డి నామేస్య సుష్మా నామేస్య చిరంజీవి ఇషాన్ రెడ్డి నామేస్య సహ కుటుంబానాం తతః కోనమల్ల గోత్రోద్భవస్య గోపిరెడ్డి నామేస్య సునీతా నామేస్య సహ కుటుంబానాం తతః పెంపల్ల గోత్రోద్భవస్య సాయి హర్షిత్ రెడ్డి నామేస్య సహ కుటుంబానాం తతః. మనుషుల మమానికి నమస్కారం చేసుకోండి. సహ కుటుంబానాం సహ బంధనం సకలక్షేమస్థైరధైర్విచాభయ ఆయు ఆరోగ్య ఈశ్వరాభిరతం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పంచఫల సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిర సుమనావంతిర సుధన కనక వస్తువాహన ప్రదం సుమనమః గణాధిపసహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. దివ్య అనుగ్రహ ఫల సిద్ధిర సంపూర్ణ సంపూర్ణ కరుణాకటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్సు. ఇక్కడ వేసి నమస్కారం చేసుకోండి. చిరంజీవి ఇషాన్ రెడ్డి గారి పుట్టిన సందర్భమైన పుష్పై పూజ ఓం నమః శివాయ అనుకుంటూ పుష్పాలు వేయండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం పినాకినే నమః, సోమశేఖరాయ నమః, భస్మదల విగ్రహాయ నమః, నీలకంఠాయ నమః, మహాదేవాయ నమః, వీరభక్షాయ నమః, కబర్దినే నమః, నీలలోహితాయ నమః, శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పతి ఒకరు. ఓం వనస్పతిభ్యర్దివే నానాగంధ సుభాగ్ర సర్వదేవానాం ధూపాయ అమృతికాం శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్య నమః. ధూపమగ్రాపయామి, ఘన ఘన ఘంటానాదం శ్రావయామి. ఇంకా కొట్టండి. నీడ పెట్టేసి ఆ పువ్వు తీసుకున్నట్టు చిలకరించండి ఒకసారి. ఓం భర్భవ స్వాహ మృగో దేవసదేమహే ధియో యో నః ప్రసమనం శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవత కదలీఫల మహా నైవేద్యాన్ని సమర్పయామి. కదలీఫల మహా నారికేళఫల మహా నైవేద్యాన్ని సమర్పయామి. నమస్కారం చేసుకోండి. హరే ఓం శ్రీకాంతాయ కళ్యాణ శ్రీమన్మహా శ్రీ వెంకటవాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సువర్ణ దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. జయ నమః పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర నమ శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతే నమః. నమస్కారం అండి. రంగారెడ్డి జిల్లా బాలాపురం మండలం నాదర్గుల్లో అనేటువంటి Matrudevobhava అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో అనేటువంటి మతి సమితం లేనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించేవారు. ఈ రోజునగా స్వశ్రీ క్రోధినామ సంవత్సరం జ్యేష్ఠ మాసం పానుగల గోత్రోద్భవులు చిరంజీవిని ఇషాన్ రెడ్డి గారి పుట్టిన సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు అభాగ్యులకు అన్నదాన కార్యక్రమం జరిపించే వారి యొక్క కుటుంబ సభ్యులు గోవర్ధన్ రెడ్డి గారు, సుష్మా గారు, గోపిరెడ్డి గారు, సునీత గారు, సాయి రెడ్డి గారు కాను వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలతో పరిశ్రమ గణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు వారికి ఎల్లవెల్లలా వనింటి ఉండాలని కోరుకుంటూ మాతృదేవో భవానాథుల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నుంచి చిరంజీవి ఇషాన్ రెడ్డి గారికి పుట్టినరోజు సందర్భంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా ముందు ముందు కూడా ప్రతి నెల కానీ ప్రతి సంవత్సరం మరెన్నో అన్నదాన కార్యక్రమాల యొక్క మాతృదేవోభవ అనాథల శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో జరిపించాలని కోరుకుంటూ మీరు అందిస్తున్నటువంటి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇదే విధంగా ఇంకెవరైనా మీ యొక్క పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు కానీ ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నటువంటి మతి సమితమైనటువంటి 130 మంది అనాథలకు అభాగ్యులకు ఒక పూటనైనా అన్నదాన కార్యక్రమం చేయించి ఇక్కడ ఉన్నటువంటి మహాగణాధిపతి సహిత శ్రీ సహస్రలింగేశ్వర స్వామి దివ్య ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి, వడ్డించండి.